మరి రకరకాలు ఎన్నో రకాల దేవుళ్ళు, ఎన్నో రకాల మతాలు, ఎన్నో రకాల విభిన్నాలు ఉన్నాయి. కానీ వాస్తవానికి ఒక వస్తువు నుంచి అనేకమైనని, అనేక నుంచి ఏకమైనని పెద్దలు చెప్తున్నారు. అంటే ఇన్ని మతాలు ఉన్నా కానీ మనందరికి కూడా మరి సూర్య భగవాను ఒకడే కదా. సూర్యుడి కిందే సర్వం కూడా వ్యాపారం చేస్తున్నాం. మరి గాలి అందరూ ఒకే గాలి, ఎన్ని మతాలు ఉన్నా అందరూ కూడా గాలి తీసుకున్నా గాలి వదులుతున్నాం, అందరూ ఒకే గాలి, అందరూ కూడా భూమితోనే ఉన్నాం. అంటే పేర్లు రకరకాల భిన్న భిన్నాల పేర్లు, రకరకాల మతాలు. ఎందుకంటే నామ రూపాలు అంటారు వాటిని, నామాలు రూపాలు అంటారు. ఇప్పుడు నామాలు వచ్చేసాక, నామాలు వచ్చాక ఏంటి, ఇప్పుడు రకరకాల ఊర్ల పేర్లు ఉన్నాయి. ఏంది ఇప్పుడు గుంటూరు అని, విజయవాడ అని, కలకత్తా అని, బొంబాయి అని, ఇవి నామాల పేర్లు. రూపాలు వచ్చేసాక సుబ్బారావు, కోటేశ్వరరావు, నాగేశ్వరరావు, ఇవన్నీ రకరకాల పేర్లు ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే ఈ నామరూపాలకి పేర్లకి రా రకరకాల దేవుడు పెట్టుకున్నాం. వాస్తవం అయితే ఉంది ఒకే పరమాత్మ కింద ఇవన్నీ నడుస్తున్నాయి వాస్తవం అయితే. కానీ యథార్థ బోధలో వెళ్ళినప్పుడు ఉన్నది ఒకటే అని తెలుసుకున్నప్పుడు ఏ సంశయం లేదు. మరి ఈ నామాలతో రూపాలు వచ్చిన ఉన్నారా? ఒక్కడని ఉన్నారా? లేరు. ఎందుకు లేరంటే వచ్చేవాడు ఉండాల్సింది దేవుడే సరే వచ్చినాక జన్మ ఎత్తకి వెళ్ళిపోవాల్సిందే. జన్మ బట్టి కర్మ, కర్మ బట్టి జన్మ పెద్దలు చెప్తున్నారు. ఏ దేవుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు. సో ఏ దేవుడు మిమ్మల్ని స్వర్గం అని నరకం అని ఏం లేదు, అంతా కూడా ఇక్కడే ఉంది. స్వర్గం ఇక్కడే ఉంది, నరకం ఏడే ఉంది. స్వర్గం ఏడే ఉంది, నరకం ఏడే ఉంది. స్వర్గం అంటే ఏ సుఖ మనసు ప్రశాంతంగా సుఖం ఉన్నప్పుడు హాయిగా ఉంటుంది. ఏదో బాధలు వచ్చినప్పుడు నరకం, ఇంత ఇంతకు మించి ఏం లేదు. కానీ రకరకాల దేవుడు ఏడు కూడా భ్రమతో కూడుకున్నాడు. నా దేవుడు అన్నావు, నీ దేవుడు అనేది కూడా భ్రమే. ఎందుకు భ్రమ అంటే నా భార్య అన్నావు, నా పిల్లలు అన్నావు, నా సొమ్ము అన్నావు, నా వాహనం అన్నావు, నా ఇల్లు అన్నావు. ఈ నా అనేది ఎంత వ్యామోహంతో ఉన్నదో నా దేవుడు అనేది కూడా వాస్తవానికి నా దేవుడు అనేది కూడా భ్రమతో కూడుకున్నది. సర్వం కూడా భ్రమతో కూడుకున్నదే. బ్రహ్మని ఎవడు లేకుండా చేశాడో వాడే మహానుభావుడు. ఈ బ్రహ్మే మరి అనేక కర్మలు తెచ్చిపెడుతుంది. బ్రహ్మ వల్లే కర్మ అయింది, కర్మే జన్మ హేతులైన పెద్దలు చెప్పారు. బ్రహ్మాతీతమైన కర్మాతీతమైన బోధ ఏమాలంటే ఏం చేయాలి? పెద్దల సాంగత్యం చేయాలి. సామర్థ్యం ఏమి చూపదు, కామ క్రోధ అధికములవదు, భావములు ఎరగదు. ఈ ఉత్తాబయలు దీనికి ముఖ్య ఇతరా జయజలు నామ రూప క్రియలన్నీ మీరు ఏకామయ్యున్నది. ఈ ఉత్తాబయలు దీనికి ముఖ్య ఇతరా చేయాలని పెద్దలు చెప్పారు. అంటే నాయన నామరూపాన్ని ఈ ప్రపంచంలో ఆ పరమాత్ముడు ఎక్కడ నామరూపం లేకుండా ఉండి సర్వాన్ని కూడా అందులో తిరుగుతున్నారు. కానీ తిరిగిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు, అక్కడ ఉండడానికి వీలు లేదు. ఇవన్నీ భ్రమతో కూడుకున్నది. అంటే ఏంది? సామర్థ్యం ఏమి చూపదు, నేను గొప్పవాడిని ఇంద్రుడు చెందాను, కామక్రోధ అధికమదు, నేను అది చేసా చేశాను, భావములు ఎరుగుదు అంటే చావు పుట్టు తెలియదు. ఈ ఉత్తా బయలు దీనికి ముఖ్య బ్రహ్మ విష్ణు సర్వదేవతలు కూడా దీంట్లో పుట్టి ఆ పరబ్రహ్మ స్వరూప ఆ ఉత్తా బయలుకు నమస్కారం.